హిందూ సనాతన ధర్మం కాపాడాలనే ఆలోచనతో ప్రతి శనివారం మహబూబ్ నగర్ తిరుమల హిల్స్లోని పదహారు అడుగుల త్రినేత దశభుజ మూల విరాట్ ఆంజనేయ స్వామి వద్ద మూడుసార్లు హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ప్రతి హిందూ బంధువు హాజరై స్వామివారి ఆశీస్సులు పొందాలని భక్తులు కొత్తూరు శ్రీనివాసరెడ్డి, వావిళ్ళ రామ్రెడ్డి, మూర్తి శ్రీనివాసరెడ్డి ఎంఆర్ఎఫ్ కోరుతున్నారు. హిందూ సనాతన ధర్మం కాపాడాలనే లక్ష్యంతో తాము ఒక వెయ్యి నూట పదహారు మందితో హనుమాన్ చాలీసా చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, నలుగురితో ప్రారంభమై ఇప్పటికీ ఎనిమిదవ వారంకి రెండు వందల పదకొండు భక్తులతో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రాఖీ పూర్ణిమ సందర్భంగా ఈరోజు ప్రతిభా కాలేజీ విద్యార్థినులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక భక్తుడు ప్రతిసారి నలుగురు కొత్త భక్తులను తీసుకురావాలని ఈ సందర్భంగా వారు కోరారు. ప్రతి హిందువు సంకల్పించి ప్రతి శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఏకకాలంలో జరిగే అభిషేక, అర్చన, అష్టోత్తర నామావళి, హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమంలో భక్తులు పాల్గొనాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేసి సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుతున్నారు.
నా పేరు రామరెడ్డి. నేను శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి మూర్తి నలుగురం కలిసి ఒకరోజు వీడికి దర్శనం కొరకు వచ్చినాం. ఆ తర్వాత ఈడ వచ్చినాక విగ్రహం చూసి ఇవన్నీ చూసిన తర్వాత అది మాకు తెలియకుండానే మేము రెగ్యులర్ అయినాం. ఇది ఎనిమిదవ వారం. ఈరోజు ఈరోజు రెండు వందల దాకా, అంటే మా వచ్చిన రోజు నలుగురం స్టార్ట్ చేసి నలుగురం పదహారు మంది ఇరవై ఒక్క మంది అట్లా స్టార్ట్ చేసుకుంటూ ఈరోజు ఇరు దగ్గర దగ్గర రెండు వందల దాకా వచ్చింది ఈరోజు. రాను రాను ఒక మా ఆలోచన ఏంది అంటే ఒక్క వెయ్యి ఒక్క వంద పదహారు మందితోన ఏక ఏకకాలంలో ఒకటే రోజు ఒక హనుమత్ హనుమత్ చాలీసా చదవాలనేది ఒక ఆలోచన. ఇది చదివితే ఏమొస్తుంది ఏం కథ అనేది దానికి చాలామందికి డౌట్ ఉంటుంది. ఏం లేదు, రోజు మనం కలిసేటోళ్ళు అందరికీ ఆప్యాయత వేరు. ఈ గుడికాడ వచ్చినాక రోజు కానొస్తుంటే బయటికి వెళ్ళినాక కూడా ఒకరికొకరు పలకరింపులు, మనము ఫోన్లు చేసుకోవడు ఏదైతుందో రిలేషన్ రాను రాను కొంచెం మంచిగా అవుతుంది. దైవభక్తితో పాటు సామాజిక స్పృహ, అందరం కూడా కలిసి ఉండాలి అనేది ఒకటి. మనకు ఒక వెయ్యి మంది మొత్తం టౌన్లో ఉన్న దాంట్లో ఒక వెయ్యి మంది ఒక మంచి టీమ్గా ఏర్పడి ఈ మన యొక్క సనాతన ధర్మం కొరకు మనం చేయడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఉన్న కోరిక కూడా మాదేం అత్యాశ కాదు, ఆశ అందరం కావాలని చెప్పి ఎంత వీలైతే అంత ఒకరినికొకరు మాది ఒకటే పెట్టుకున్నాం. ఒకరు వచ్చిండ్రు అంటే వాళ్ళు ఇంకొకరిని కొత్త వాళ్ళని తోలుకొని రావాలి. వాళ్ళని స్పృహ స్పృహ తీసుకొస్తే అర్థమైంది. దీని కొరకు చాలామంది రావాలనేది ఉద్దేశం. మేము పోయి ఇప్పుడు అందరిని పెట్టి యాభై యాభై మందిని నూరు నూరు మందిని గుళ్ళ కాడ పోయి మేము ప్రచారం చేస్తున్నది లేదు. తెలిసిన ప్రతి ఒక్కరు ఒక మనిషికి ఇంకొక మనిషిని తోలుకొని రావాలి అనే లోపల మాకు అనతి కాలంలోనే మాకు వెయ్యి మందితోన హనుమ చాలీసా చేస్తామని చెప్పి గట్టి సంకల్పంతో ఉన్నాం. కంపల్సరీ అది చేస్తాం. దాని కొరకు ఇది ఎనిమిదవ వారం, ఇప్పటికే ఏడు వారాలు అయిపోయింది, ఇది ఎనిమిదవ వారం. పోయినసారి యాభై అరవై మంది వచ్చిండ్రు, ఈరోజు రెండు వందల మంది వచ్చిండ్రు. సో ఇది అనతి కాలంలో వీలైనంత తొందరలో వెయ్యి ఒక వంద పదహారు మందితోనే ఈడ హనుమ చాలీసా చదువుతాం. కాబట్టి దయచేసి అందరూ మిత్రులు, సహచరులు అందరూ ఎంత వీలైతే అంత ఎక్కువ మంది వచ్చి దీన్ని రెగ్యులర్గా మనం రెగ్యులర్ అలవాటు చేసుకోవాలి. ఇప్పుడే కాదు, చాలామంది రకరకాల ప్రశ్నలు వేస్తారు, ఏమైంది మీకు సడన్గా ఎందుకు ఇట్లా అయినరు. మేము ఎందుకంటే నిజంగా కూడా ఆ స్పృహ లేని వాళ్ళం. ఎప్పుడో మొక్కితే భగవంతుని దానికి పోతే మొక్కుతుంటుంది తప్పిస్తే రోజు వచ్చే ప్రతి శని వారం వారం వచ్చే అలవాటు లేకుంటుండే. ఇప్పుడు ఏమైందో మాకు తెలియదు, కానీ శుక్రవారం నాడు సాయంత్రంకి వెళ్ళి మా కడుపులో బుగులు స్టార్ట్ అవుతుంది. శనివారం ఎప్పుడు వస్తుంది, ఏం కథ, ఎప్పుడు పగులు అవుతుంది, ఏం ఎవరికంటే ఒకరు, ఒకరికంటే ఒకరు, ఇట్లా ఒకరి మీద ఒకరు కాంపిటీషన్, పాజిటివ్ కాంపిటీషన్గా మేము ఒకరికొకరు తీసుకురావడం అయితే జరుగుతుంది. దానికి సహకరించి అందరు మా మిత్రులు కూడా రావ తీసుకురావడం మేము అందరం ఆలోచన చేస్తాం. కానీ మేము చెప్పందాడే మా మాట మీద గౌరవంతోనో, ప్రేమతోనో, అభిమానంతోనో, దేవునినో భక్తితోనో ఈ రకంగా అందరూ కూడా వస్తున్నారు. అంటే అసలు యాక్చువల్గా ఈడ ఎవరిది లేదు, ఎవరెవరికి ఈ స్పృహ ఏదైతుందో, భగవత్ స్పృహ ఏదైతుందో అందరికీ మన లోపల వస్తుంది. కాబట్టి దీన్ని ఇంకా వీలైనంత ఎక్కువ చేద్దామనేది ఓ సంకల్పం. విజయ్ అందరు కలిసి ఆ భగవంతుని ద కృప వల్ల మాది దిగ్విజయంగా కావాలని చెప్పి మా కోరిక.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
రామ భక్త హనుమాన్ కి.
జై.
నా పేరు మలిశెట్టి నాగరాజు. నేను సంస్కృత లెక్చరర్గా స్థానికంగా ఉన్న వాగ్దేవి జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నానండి. ఈరోజు ఇక్కడ త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి మందిరంలో చాలా చక్కగా ఉదయం ఏడున్నర నుంచి మరి సామూహికంగా శ్రీరామనామ సంకీర్తన చేస్తూ మందిర పరిసర ప్రాంతాలలో ప్రదక్షిణ చేస్తూ అందరం కూడా స్వామివారిని దర్శించుకోవడం, దర్శించుకున్న తర్వాత చక్కగా శ్రీ రామరక్ష స్తోత్ర పారాయణం చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ హనుమాన్ చాలీసా పారాయణము మూడుసార్లు చాలా ఘనంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఆంజనేయ దండకం కూడా చాలా చక్కగా చదవడం జరిగింది. ఆంజనేయ దండకం పూర్తయిపోయిన తర్వాత మరి ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా రక్షాబంధనం సంబంధించి ఈరోజు హయగ్రీవ స్వామి జన్మదినము, అదేవిధంగా మరి యజ్ఞాలు యజ్ఞం చేసేటటువంటి రోజు, తర్వాత వేదా వేదాలను ప్రార చదివే విద్యార్థులు ఈరోజు ప్రారంభించుకునేటటువంటి రోజు. మరి ఈ శుభదినము రోజున చాలామంది భక్తులతో ఇక్కడ పాల్గొనడం ఏదైతే ఉందో అది చాలా ఆనందదాయకము. మరి స్వామి యొక్క కృపా కటాక్షాలు అందరికీ కూడా లభించాలని ఇక్కడ ఏడు వారాల నుంచి చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది ఎనిమిదవ వారం. మరి ఎనిమిదవ వారం రోజున చాలామంది దాదాపు వందలాది భక్తులతోటి ఇక్కడ కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది. రాబోయే రోజులలో ఒక వెయ్యి నూట పదహారు మంది భక్తులతోటి సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము, అదేవిధంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రలు కావాలనేటటువంటి సంకల్పంతో మరి మందిర మందిరానికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొప్ప సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. ఆ సంకల్పం త్వరలోనే పూర్తి అయ్యే విధంగా ఆ హనుమంతుడు మనందరికీ కూడా శక్తినిచ్చి అందరినీ భక్తులందరినీ కూడా మందిరానికి వచ్చేటట్లుగా మరి స్వామి స్వామి కల్పిస్తాడని మనందరి లోపల కూడా స్వామి పైన భక్తి ప్రసరింపాలని చెప్పేసి కోరుకుంటూ.